కరవది గ్రామంలో మొక్కలు నాటిన కార్యక్రమం.
చేసేవాళ్ళు కూడా మన మన నాకు కూడా చేసేవాళ్ళు. మీరు ఒంగోలు వెళ్తే మీ కాలు మీద పోయి చేసేవాళ్ళు. వనమాలి గది శాంగి శంఖి చక్రి చనందకి శ్రీమాన్ నారాయణో విష్ణు వాసుదేవో విరక్ష శ్రీరామ రామ రామేతి
హలో, ఏంద్రా అన్యం వచ్చింది. సాయి ఉన్నాడుగా,
సహస్రనామ
తాళం వేసాడా? సరే వాళ్ళ ఇంటికి చేయమను, అందులోకి వస్తాడు పక్కన. ఆ,
భద్రశ్రీ విజయో వివాహం
మేము ఇక్కడ కరవది వచ్చామని చెప్పు. సాయికి చెప్పొచ్చాం, సాయి తాళం వేసుకొని పోయాడని.
చెప్పు.
నేను చేస్తాను, నేను చేసి చెప్తాను.
అయిపోయింది.
మొక్కలు
మా గీత బయలుదేరచ్చా?
చెప్పండి.
మేము నాగేశ్వరరావు గారు ఇంకా అక్కడే ఉన్నారు.
వెళ్ళచ్చు.
హ్మ్.
ఆ?
అట్లాగే చాలా సంతోషం మీరు కూడా వచ్చి ఈ
ఆ, ఆ, ఆ. ఆ,
హ్మ్.
కార్యక్రమంలో ఈరోజు
ఆ.
ఈరోజు చాలా మొక్కలు పెట్టారుగా.
చాలా పెట్టాము.
హ్మ్.
దాదాపు
నేను రాలేకపోయాను టయానికి.
ఎనభై ఎనభై మొక్కలు దాకా.
హ్మ్.
మొక్కలు నాటడం కాదు కానీ వాళ్ళని సంరక్షించడం పెద్ద బాధ్యత.
అవును. వాటి చిన్న పిల్లల్ని పెంచినట్టు పెంచాల మొక్కల్ని.
అందుకని అందుకని స్కూల్ పిల్లలకి ఇక్కడ దగ్గరలో ఉండే వాళ్ళకి అందరికీ బాధ్యత చెప్పాము.
హ్మ్. <chuckles> ఒక్కొక్క పిల్లలకి ఒక్కొక్క మొక్క చెప్పండి.
చెప్తాం. వాడికి వాడికి పేర్లు కూడా పెట్టించాం ఒక్కొక్క వాళ్ళు నాటిన మొక్కలకి.
<chuckles> వాళ్ళు అప్పుడే ఇంట్రెస్ట్‌గా కేర్ తీసుకుంటారు.
అవును, నాది అని వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కొక్క మొక్కని సొంతం చేసుకో.
ఆ! నాది సొంత చెట్టు కదా అని పెంచుకుంటారు బాగా.
అవును.
ఫోన్ ఏమో ఎత్తట్లా. ఎవర్రా నీకా? ఏమి సరే చేసాడా నీకు?
ఇవన్నీ కొత్త మొక్కలు.
సరేనా మరి? సరే ఇప్పుడు కావాలి అర్జెంటా?
మొక్కలన్నీ ఈరోజు
ఇప్పుడా వచ్చాక
మర్రి, పనస,
ఆ! వినపడేట్టు చెప్పండమ్మా.
ఆ, ఇది మర్రి చెట్టు, పనస చెట్టు, కొన్ని రేర్గా దొరికే
హ్మ్.
సరే నేను వేస్తాను,
కదంబ వృక్షం,
హ్మ్.
సరేనా? దేనే మరిగా.
మామిడి చెట్టు,
హ్మ్. హ్మ్.
మామిడి చెట్టు.
అంటు చెట్టా అది? అంటు చెట్టులాగుంది.
అంటే మనం మన నర్సరీ నుంచి తెచ్చాము.
ఆ! అంటు చెట్టది. హ్మ్.
ఇంకా కొన్ని అన్ని పూల మొక్కలు, మందారాలు రకరకాలవి,
హ్మ్. హ్మ్.
నందివర్ధనం,
హ్మ్. రకరకాల చెట్లేశారు.
గన్నేరు. ఇది ఇది మోదుగ, మోదుగ చెట్టు.
మోదుగ చెట్టు. హ్మ్. హ్మ్.
ఇది నూరు వరహాలు అనుకుంటా.
ఇదేం చెట్టు? నూరు వరహాలా?
నూరు వరహాలు.
హ్మ్.
ఇది నందివర్ధనంలో ఇంకో ఇంకొక మామిడి చెట్టు,
హ్మ్.
పారిజాతం,
హ్మ్. గన్నేరు.
గన్నేరు, తెల్ల గన్నేరు, పింక్ గన్నేరు,
హ్మ్. హ్మ్. హ్మ్.
చింత చెట్టు కదా ఇది. ఇది అంతకు ముందు నాటింది.
చింత చెట్టేనా అది? హ్మ్. నేరేడు.
నేరేడు.
నేరేడు చెట్టు.
ఇదమ్మా ఇది కదంబం చెట్టు. ఇది
కదంబ వృక్షం.
కదంబ వృక్షం.
హ్మ్.
దీనికి ఇట్లా పూలు మన టెన్నిస్ బాల్స్ లాగా వస్తాయి.
అవునవునవును.
చాలా మంచి మంచి సువాసన, మంచి సువాసన.
రౌండ్‌గా వస్తాయి. వైట్ కలరు. హ్మ్. హ్మ్.
ఈరోజు మన ఒంగోలు నుంచి సార్ కూడా వచ్చారు.
హ్మ్.
ఆయన రిటైర్డ్
చెప్దురు గాని మాట్లాడుదురుగాని. హ్మ్.
ఉన్నారు అక్కడ సార్.
ఉండమని చెప్పు వాళ్ళు.
ఉండ ఒక్క నిమిషం ఉండండి. ఆయన ఇక్కడ నాటారు ఈరోజు బిల్వ వృక్షం ఒకటి నాటారు.
హ్మ్.
ఇక్కడ రావి చెట్టుకి రావి చెట్టుకి పూజించాము. చెట్లన్నీ చెట్లన్నీ ఇక్కడ పెట్టి రావి చెట్టు దగ్గర పూజించి తర్వాత నాటాము.
రావి చెట్టుకి పూజించారా? హ్మ్. మొక్కలన్నీ ఇక్కడ పెట్టి రావి చెట్టుకి పూజించి తర్వాత నాటారు. హ్మ్.
రావి చెట్టు అంటే వృక్షాలకి రాజు.
అవునవును.
Karavadiలో జరిగే విశేషాలు.
అందుకని మిమ్మల్ని ఒక ఇట్లా మీరు వచ్చారని మీ చెట్టు చెప్పాను ఒక రెండు మాటలు ఈ మొక్కల గురించి.
హ్మ్. హ్మ్. చెప్పండి.
నమస్తే అమ్మా.
ఆ! నమస్తే. <giggles> హ్మ్. చెప్పండి. చెట్లు నాటే కార్యక్రమం జరిపించారు కదా ఈరోజు. మీరు గూడా వచ్చారు.
నేను కూడా ఒక ఏం చెట్టు బెల్
బిల్వ బిల్వ వృక్షం
మారేడు బిల్వ వృక్షం.
మారేడు నాటాను.
హ్మ్. సరే. హ్మ్.
చెట్లు నాటడం ఆనందంగా ఉంది.
హ్మ్. మన ఊర్లో బార్‌కి గేటు దగ్గర నుంచి హ్మ్.
ఇక పరిశుభ్రంగా ఈ రోడ్డు అంతా కూడా చూడటానికి ఆహ్లాదంగా తయారు కావాలని కోరుకుంటున్నాము.
హ్మ్. Thank you.
దానికి సాయి గారు సాయి శక్తులా కృషి చేసి సాయి గారు, గీత గారు.
హ్మ్. సారు తపన పడుతున్నాడు చెట్లు పెంచాలని. <chuckles> హ్మ్.
దీనికి మంచి రోజులు వచ్చేసి
హ్మ్.
వచ్చేసి.
హుహు.
వచ్చేసింది.
హ్మ్. హ్మ్.
మొన్న
పవిత్ర మంగళంపరం ఈ కార్యక్రమంలో భాగంగా మనం పర్యావరణాన్ని రక్షించటానికి ఈరోజు నూట ఎనిమిది వృక్షాలని అందరూ కలిసి నాటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ముఖ్యంగా మన ప్రకాశం జిల్లా దివ్యజీవన సంఘం అధ్యక్షులు శ్రీ నెప్పల్లి నాగేశ్వరరావు గారు, అలానే మన గ్రామ వాస్తవ్యులు శ్రీ బొడపాటి సుబ్బారావు గారు, వీరు కూడా వచ్చి ఈరోజు ఈ కార్యక్రమంలో పూర్ణాహుతిలో భాగంగా నాటడం చాలా ఆనందంగా ఉంది.
హ్మ్. హ్మ్.
అందరూ దీన్ని కాపాడుకోవటం, మన చెరువు యొక్క పవిత్రతని కాపాడుకోవటం.
హ్మ్.
ఎందుకంటే కొన్ని వేల సంవత్సరాల నుంచి ఈ చెరువు మన గ్రామంలో ఎంతోమంది ఈ నీరు తాగి ఈ గ్రామంలో నాగరికత వెలసిల్లింది. కాబట్టి దీన్ని మనం మళ్ళీ కాపాడుకొని పవిత్రంగా ఉంచుకోవటం చాలా అవసరం. అందరికీ చాలా ధన్యవాదాలు. Hari Om.
Thank you sir.
Thank you.
హ్మ్.
చాలా మంచి మొత్తాన్ని గ్రీన్ అండ్ క్లీన్ అనేది చాలా గొప్పది.
హ్మ్. హ్మ్.
ఈ ప్రోగ్రాంకి మా అందరికీ అవకాశం కరవదిలో జరగటం చాలా అదృష్టంగా భావిస్తున్నాను.
హ్మ్. హ్మ్.
చాలా సంతోషం. ఈ site ఇది నేను పది సంవత్సరాల క్రితం నేను చూసిన ఈ సైట్కి ఈరోజు సైట్కి ఎంతో డిఫరెన్స్.
Thank కొంచెం పెద్దగా చెప్పండి. హ్మ్. హ్మ్. హ్మ్.
ఎంతో డిఫరెన్స్ అంటే అసలు అది ఒకప్పుడు నన్ను అడిగితే ఇటుకుండా నడవాలంటే దుర్గంధంగా ఉంది.
హ్మ్. అవునవును.
ఈరోజు పరమ పవిత్రంగా తయారైంది.
హ్మ్.
ఇంకా కొద్ది రోజులు పోతే ఈ మొక్కలన్నీ కానీ పైకి వచ్చినాయి అంటే, ముఖ్యంగా ఈ మారేడు, బిల్వ ఇలాంటి చెట్లు పైకి వచ్చినాయి అంటే ఈ యొక్క దివ్య జీవన సంఘం నిజంగానే ఇక్కడే ఉందా అనిపించింది. చాలా సంతోషం.
హ్మ్.
ఈ ప్రోగ్రాంకి మేము చేయటం, నా ఆయన రావటం కూడా నా అదృష్టంగా భావిస్తాను.
హ్మ్. హ్మ్. Thank you sir.
Thank you.
హ్మ్. Thank హ్మ్.
Thank you sir, ధన్యవాదాలు సార్.
హ్మ్.
మీ బిజీ షెడ్యూల్లో కూడా టైం తీసుకొని మళ్ళీ వచ్చారు.
హుహు.
అమ్మా హరి ఓం.
హుహు. హ్మ్.
అరే ఆహా.
ఒక మొక్క నాటేసాం.
హుహు.
మీరు ఇందాక ఎమ్మెల్యే గారి దగ్గర.
దగ్గర మనం
ఆ!
కాదు, శ్రీనివాస్ రెడ్డి గారి దగ్గర,
కలిసింది శ్రీనివాసరావు గారు,
ఆ! అదే ఎంపీ గారి దగ్గర.
ఎంపీ
ఎంపీ గారి దగ్గర.
ఆ!
గారి దగ్గర.
ఆ!
ఎంపీ ఇవాళ ప్రోగ్రాం ఎంత టైట్గా ఉందంటే ముందు ఎంపీ, ఆ తర్వాత ఎమ్మెల్యే, కమిషనరు, కలెక్టరు వీళ్ళందరినీ కలిశాను.
హుహు. హ్మ్. హుహు.
ఇక్కడికి వచ్చాను మళ్ళీ
హ్మ్.
మేము లేట్లే, మీరు పొద్దున్నే వచ్చారు సార్, మేము లేట్గా వెళ్ళాము.
లేట్గా వచ్చారు.
కలిసి వచ్చేవాడికి ఇప్పుడే వస్తున్నా, వస్తా ఆగి చూసి ఆగి ముందుకెళ్ళి ఎందుకు మనవాళ్ళు కదా అని చెప్పి మళ్ళీ వెనక్కి తీస్తామంటే వాడు కార్లు అడ్డం వస్తున్నాయని ముందుకెళ్ళాడు.
హ్మ్.
అక్కడ ఉలిచి వెళ్తున్నాను మళ్ళీ ఇప్పుడు.
అవునా?
ఉలిచి టెంపుల్ మనమే కడుతున్నాం,
ఆంజనేయ స్వామి విగ్రహం భారీ కార్యక్రమం.
ఇక్కడ ఉంది కదా ఎంట్రన్స్‌లో.
అది మనమే కడుతున్నాం, పూర్తి మనం కాదు.
ఓకే.
అక్కడ ఏదో వర్క్ కావాలి, అర్జెంట్ కావాలంటే వెళ్తున్నాను మళ్ళీ. ఓకే, చాలా సంతోషం.
హ్మ్. ఆ! Thank you sir.
మీ Good name?
Sharada
Sharada
Swayam Shakti channel చూడండి, అన్నీ కనపడతాయి. మా ఊరి కార్యక్రమాలన్నీ.
పేరు అడుగుతున్నారే నిన్ను.
మీ మీ పేరు?
శారద నా పేరు.
Sharada.
ఆ!
చాలా సంతోషం.
ఆ!
స్వయం శక్తి ఛానల్
స్వయం శక్తి.
ఆ!
ఈ డెవలప్మెంటే పునాది లేదు.
ఆదివారం చెప్పాను కూర్చో, నాకు
అవును.
ఇలాంటి ప్రోగ్రాం
అంతే ఉంటే ఆ రోజు మళ్ళీ లేదమ్మా
హ్మ్.
సాయి గారి వల్ల జరిగింది కానీ మిగతా ఎవరి వల్ల సాధ్యం కాదు.
హ్మ్. హ్మ్. ఇరవై సంవత్సరాల నుంచి కొంచెం కొంచెం పెంచుకుంటా వస్తున్నారు చెట్లన్నీ.
చెట్లన్నీ పెంచుకుంటున్నారు.
హ్మ్.
తిరుపతి వెళ్తుందంట మళ్ళీ.
దాని విషయంలో కొంచెం సఫలీకృతులయ్యారు.
ఆ! తిరుపతి సార్ ఎల్లుండి.
హ్మ్.
మాస్టర్ కూడా చాలా సహకరించారు. ఏ మాస్టారు?
హ్మ్.
అదే నాకు కుదిరేట్లేదు,
చెరువు ధర్మకర్త,
ధర్మకర్త
రోజు ఉండాలంటే
హ్మ్.
రామచంద్ర
ఆ! రామచంద్ర మాస్టర్.
వారు కూడా మనకి
పగలంతా ఎట్లా తిరుగుతారు, రాత్రి
హ్మ్.
సైట్లో
పూట వచ్చేటప్పుడు
హ్మ్.
హ్మ్.
ఇంట్లో అమ్మ
అధికారం ఇచ్చారు కొంతవరకు.
హ్మ్. హ్మ్.
హ్మ్.
రాజేంద్రరావు
హ్మ్.
ఆ!
చాలా చాలా యాక్చువల్లీ ఈ
హ్మ్.
లేకపోతే అసలు అక్కడ సార్ కూడా
నెల ఈ నెల
హ్మ్.
వచ్చారు కదా!
అనకూడదు,
బస్సులో పాపం ఆయన.
అదే
పోయిన నెలలోనే
అవును. అసలు అక్కడ
మామయ్య అసలు
మనకి సైట్ హ్యాండ్ ఓవర్.
రిషికేశ్
మామయ్యకి బాగుంది, అందరూ ఇదే కదా,
రామచంద్ర మాస్టర్ గారికి కూడా thanks చెప్తున్నాం. హ్మ్.
వారికి కూడా మా అందరి హృదయపూర్వక నమస్కారం.
హ్మ్. హ్మ్. సరే సార్.
మనందరం మరలా కలుసుకుంటాం.
ఆ! Thank you sir.
Thank you.
Thank you.
Thank you.
ఆ! Thank
మంచిదండి.
Reach కాకపోయారు.
ఓకే
హ్మ్.
హ్యాపీ సాయి గారు.
అమ్మ హ్యాపీ న్యూ ఇయర్ మీకు. సార్ కూడా చెప్పండి. బాబా పోయిన సంవత్సరం స్వామీజీని తీసుకెళ్ళటం వెహికల్
చాలా సంతోషం.
మా పని చేసా, ఏం
ఎంత యాక్టివ్గా ఉన్నారు
హ్మ్.
చేద్దాం పాపం ఈసారి.
మేమిద్దరం
సరే.
వెళ్దాంలే, ప్రోగ్రామ్ ఫిక్స్ చేసి.
అలాగే సార్.
ఈరోజు న్యూ ఇయర్ డే. ఈరోజు మళ్ళీ రీస్టార్ట్ అయింది మొక్కలు నాటే కార్యక్రమం.
హ్మ్.
అందరికీ
అదమ్మా రెడ్డి గారు రండి, భలేవారు.
మనం అందరం అందరి కోసం పర్యావరణాన్ని కాపాడు, ఆరోగ్యాన్ని కూడా కాపాడుకుందాం. ఆరోగ్యమే మహాభాగ్యం.
కరవది గ్రామంలో ఈ కార్యక్రమం జరుగుతున్నందుకు మేడం గారికి, సార్ గారికి వందనాలు, కృతజ్ఞతలు తెలుపుతూ గ్రామ ప్రజల తరపున చాలా మంచి పని చేస్తున్నారు. చెట్లు మొక్కలు నాటి చాలా ఆనందంగా ఉంది నాకు. నూతన సంవత్సర శుభాకాంక్షలు.
Thank you.
ధన్యవాదాలు.
ఇంకా
రక్షించడం అంటే మీరు చాలా పెద్ద పని చేశారు. రండి మీరే నాటుదు కానీ.
అవును. <chuckles> హ్మ్.
బాగుంది అన్నీ.
ఉమ్.
ఈ పెద్ద ఈ పూలు వస్తే ఎంత బాగుంటాయి అంత.
వస్తాయమ్మా హాయిగా, చెరువు నిండా నీళ్లు,
అదే అవును.
ఇది కూడా మీకు తెలుసు కదమ్మా, ఇది పత్తి మందారం.
నీళ్ళకి ఇబ్బంది లేదు.
మనకి మనం పొయ్యే అవసరం లేదు కూడా, బాగా
పత్తి మందారం.
ఆ, అది పొద్దున ఒక కలరు, రాత్రి ఇంకో కలర్లో
వస్తుంది.
అవును, సాయంత్రానికి కలర్ మారిద్ది.
ఉంటుంది సాయంత్రానికి. అవును.
అయినా చూడు గీత ఎంత ఉంది రూట్ సిస్టమ్, దీనికంటే కిందే పొడు అమ్మా.
మనకి అట్లాగే సాయి గారు అట్లాగే ఇదంతా వచ్చేది.
ఆ ఈ ఏర్లు తెక్కుండా పీకటం చాలా ఇబ్బంది అయింది.
అది కూడా ప్రయత్నం చేద్దాం.
అడుగు పోయిన ఏర్లు
రాజేంద్ర మాస్టర్ గారు ఒప్పుకుంటే శుభ్రంగా
ఆ,
కుండీల్లో.
ఇప్పుడు వాళ్ళ అమ్మాయి
ఒప్పిద్దాం.
వాళ్ళ అమ్మాయి చూసుకుంటే బా బాగుంటుంది.
పాజిటివ్గా ఉంది, లలిత.
అవును, మొన్న మాట్లాడింది తను, బాగా మాట్లాడింది.
లలిత ఏమన్నదంటే అది కూడా చేద్దాం అన్నది, మక్తాలు వస్తే డబ్బులు కూడా మేము కూడా ఇస్తామన్నది.
అదే
ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనా మృత్యోర్ముక్షీయమామృతాత్. ఓం వనమాలి గణేశాంగి శంఖీ చక్రీ చనందకి శ్రీమాన్ నారాయణో విష్ణుర్వాసుదేవో విరక్షతు.
గణేశాంగి శంఖి చక్రి చనంద శ్రీమాన్ నారాయణో విష్ణు వాసుదేవోభిరక్షతు.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.
రామ రామ రామేతి రమే రామే మనోర్ సహస్రనామ తత్తుల్ రామనామ వరాననే.
ఇంకొకటి చూడు,
దూరంగా వేయాలి, కొంచెం దూరం,
హనుమయ్య గారు ఇక్కడ నాటుదామా?
నిమ్మ చెట్టు లేదా ఏడేద్దాం.
ఏది ఇదా?
చాలా సంతోషం, మీరు సమయానికి
కొంచెం దూరంగా.
కొంచెం దూరంగా ఇక్కడ ఉసిరి కదా,
కలిసాము.
ఇటయ్యమ్మా, ఇటయ్యి,
ఇటు వేయచ్చు బంతి చెట్టు.
ఇటయ్యి, ఇటయ్యి. బంతి చెట్టు మధ్యలో వేసి, బంతి చెట్లు రెండు మధ్యలో అక్కడ వేసి.
ఇక్కడ ఎండ వస్తుంది కదా. అమ్మా రండి, మీరు నాటుతారు.
వీరిద్దరు కూడా నాటారు.
పర్లేదు నాటండి.
మీరు నాటండి, మేము వీడియో
బాగున్నారు.
కాదు, దంపతులుగా వచ్చిన వాళ్ళు ఇద్దరిద్దరు వాళ్ళ చేత నాటించారు.
ఎవరైనా తీస్తారు. నందిని ఇట్రమ్మ. అమ్మా వరలక్ష్మి, వరలక్ష్మి వీడియో నువ్వు తీయండి.
మొన్న సార్ వీడియో కూడా పెట్టాను, చూసావా?
మీరు లెనిన్ మీ అబ్బాయి కదమ్మా?
సార్ వీడియో కూడా పెట్టారట. అదే మీరు అడుగుతున్న swayam shakti చాలా.
లెనిన్ మీ అబ్బాయేనా?
వాళ్ళ అబ్బాయి.
మాకు బాగా ఫ్రెండ్,
చిన్నప్పుడు బాగా చదువుకునేటప్పుడు ఇక్కడ లెనిన్.
లెనిన్ అందరికి నోటిడు.
మంచి జీనియస్
అవును, పేరు పేరు నోటెడ్.
నేను వాడు తెలవని వాళ్ళు లేరు.
అని ఆల్రౌండర్ పాపం చదువులో కానీ అప్పుడు కరెంట్ పని కూడా చేసేవాడు.
ఇప్పుడు కూడా చాకీరు అబ్బాయికి.
ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం మివ బంధనాత్
యజామహే సుగంధిం పుష్టివర్ధన్ ఉర్వారుకమివ బంధన మృత్యోర్ముక్తి
ఇక్కడ నీళ్లు పోయలేదు.
మృత్యోర్ముక్షీయమామృతాత్. దీని కొంచెం ఓం వనమాలి గణేశాంగి శంఖీ
అవును, అదే
శంఖీ చక్రీ చ
చక్రీ చనందకి
తడిగానే ఉంది నీళ్ళంతా
శ్రీమాన్
పోర్లే పోయచ్చు.
బాగానే.
నారాయణ.
శ్రీమాన్ నారాయణ విష్ణుర్వాసుదేవో విరక్షతు. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరానన.
ఆహా, ఖర్జూరం మొక్క.
ఏంది వాళ్ళు చేయటం అక్కడ?
వాళ్ళేంటో మరి.
పనిలో పని వాడెవరో ఇటు ఇది కూడా చేస్తున్నట్టున్నాడు. అక్కడే తగులాడుకోవడం అక్కడే.
ఎవరినో గుద్దారట సార్ ఇందాక, ఏదో జరిగింది.
ఏదైనా అంతే, భార్యాభర్తలు ఇద్దరు.
మళ్ళీ పిలిచి మనం చెప్పాలి, నీళ్ళు మేము పోసుకుంటాంలయ్యా అని.
ఆ?
చూడు వాళ్ళు ఏం చేస్తున్నారు.
పోసాను.
ఆపేసేదా?
అన్ని అన్నం పెట్టడం, స్నానం చేసి అన్నీ చేస్తుంది చేస్తుంది. కానీ మనం ఉంటే రాత్రిపూట ఎవరు ఉండరు కదా, ఆ మొక్క దగ్గర రాత్రిపూట ఎక్కడికి వెళ్ళను ఎక్కువ.
అవునవును అవునవును అవునవును.